నమస్కారం, అద్దంకి న్యూస్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. అద్దంకి పట్టణంలో పర్యటించిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ విద్యార్థులకు సైకిళ్ల పంపిణీ. విద్యుత్ షాక్ తగిలి జేఎల్ఎం మృతి. విద్యుత్ మరమ్మతులు చేస్తుండగా చోటు చేసుకున్న ప్రమాదం. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు. ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. అద్దంకి పట్టణంలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ శుక్రవారం పర్యటించారు. బాలికల ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా 320 సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల కోసం దాతలు ముందుకు రావటం సంతోషకరమన్నారు. సమాజ సేవలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ఎక్కడ కదలొద్దు, అక్కడే నిలబడండి. ఈ కార్యక్రమానికి చేసినటువంటి
అక్కడ ఇంకా చిన్న పిల్లలు, హాస్టల్స్ ఉన్న పిల్లలు కూడా మాకు కూడా కావాలనగానే ఇప్పుడు వేరే సంస్థకి అసిస్ట్ వాళ్ళకి చెప్పాం. మన రంగారావు గారికి, వాళ్ళ వైపు వాళ్ళు చెప్పగానే వాళ్ళు కంపల్సరిగా ఇంకొక డొనేషన్ వేరే వాళ్ళు ఐఎస్పీ ఇటలీకి సంబంధించిన వాళ్ళు కొన్ని రిక్వెస్ట్ పెట్టగానే వాళ్ళు కూడా దాదాపు ఇవాళ 309 మందికి మళ్ళీ సైకిల్ ఇస్తా ఉన్నాం. ఎందుకంటే దాదాపు ఇందాక చెప్పింది అమ్మాయి 2 నుంచి 3 కిలోమీటర్ల పైన నడుచుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత మన అలసిపోతారు, స్కూల్లో చదువుకోవడానికి ఇబ్బంది ఉంటుంది. లేకపోతే కనుక పొద్దున్నే పేరెంట్స్ వస్తారు, వాళ్ళు జాబుకి వెళ్తారు, ఎవరు పనులు మీద వాళ్ళు వెళ్తారు, మళ్ళీ మీకోసం వెయిట్ చేసి మళ్ళీ స్కూల్లో వదిలిపెట్టాలి. ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీ సైకిల్ మీరు కనుక ఉంటే కనుక మీరు డైరెక్ట్ గా స్కూల్ రావడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీకు కూడా ఆడపిల్లలు కూడా మంచి ఎక్సర్సైజ్ సైకిల్. ఎప్పుడు కూడా ఈ మధ్య సైకిల్ ఎవరు తొక్కట్లా, కంపల్సరీగా సైకిల్ తొక్కితే మంచి ఎక్సర్సైజ్ కూడా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక ఫస్ట్ మీ స్కూల్తో స్టార్ట్ చేశాం. ఇంకా ఎక్కువ స్కూల్స్ కూడా మన కాన్ఫిడెన్స్ ఇస్తామని చెప్పి కూడా మీ అందరూ చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా అదేవిధంగా నెక్స్ట్ కమింగ్ ఇయర్ నుంచి కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లి వందనం అనే కార్యక్రమం ద్వారా నెక్స్ట్ ఇయర్ నుంచి, నెక్స్ట్ కమింగ్ రేపు ఎప్పుడైతే స్కూల్కి వస్తారో అప్పటి నుంచి ప్రతి ఇంట్లో విద్యార్థులకి ఒక్కొక్కరు 15,000, ఎంత ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా అందరూ కూడా అది కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇస్తాము. తప్పకుండా ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి స్కూల్ డెవలప్మెంట్ కోసం కానీ లోకేష్ గారు మంత్రిగా తీసుకున్నారు, స్కూల్ రీఆర్గనైజ్ చేస్తున్నారు. స్కూల్స్ అన్ని కూడా, గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా స్ట్రెంత్ ఉండాలి, పిల్లలకందరూ కూడా మంచి విద్యార్థులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో చాలా సంస్కరణలు తీసుకొస్తున్నారు. కనుక మీరందరూ కూడా కష్టపడి చదువుకొని ఈ చదువుకున్న స్కూల్ కి తల్లిదండ్రులు.
మంచి పేరు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ, ఎక్కువసేపు ఎండ చాలా ఎక్కువగా ఉంది, చాలా నుంచి నుంచొని ఉంటారు. ఓకేనా? అందరూ బాయ్.
పిల్లలు ఎంతో ఉత్సాహంగా కరచాలనం చేయడానికి చాలా ఉత్సుకతతో ఉన్నారు. మంత్రి గారు ఈ కార్యక్రమానికి వచ్చి అన్ని పాఠశాలలు కూడా చేస్తారని ఆశిస్తున్నాం సార్.
నా వెంకటన్న, వెంకటన్న, అన్న, వెనక్కి, వెనక్కి రా, వెనక్కి రా, వెంకటన్న, వెంకటన్న, వెనక్కి రా అన్న. వెనక్కి ఎంత? అందరు రావద్దు. కనపడిద్ది. సీట్ ఎక్కిద్ది. సీట్ హైట్ హైట్.
సైకిల్ ఇచ్చారు. ఇప్పుడు 309 సైకిళ్ళు ఇస్తూ.
విద్యుత్ షాక్ తగిలి జేఎల్ఎం మృతి చెందిన విషాద ఘటన కొల్లూరు మండలంలోని ఈపూరు గ్రామంలో శుక్రవారం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం తెల్లవారుజామున కరెంట్ సరఫరాకు అంతరాయం కలగడంతో తీగలను సరిచేస్తుండగా సిబ్బందికి షాక్ తగిలింది. స్థానికులు హుటాహుటిన కొల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. బాపట్ల జిల్లా అద్దంకి నగర పంచాయతీ కార్యాలయంలో శుక్రవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నిర్వహించారు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అర్హులైన వారికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. అనంతరం అర్జీదారుల నుంచి అధికారులు అర్జీలు స్వీకరించారు. అర్జీదారుల సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆర్టీఓ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు. అద్దంకి పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం నందు వాసవి మాతకు శుక్రవారం పట్టు వస్త్రాలతో అలంకరణ చేసి విశేష పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వర్ణ సుబ్బారావు ఆధ్వర్యంలో వాసవి మాతకు చక్రస్నానాలు, అభిషేకాలు, కుంకుమ పూజ జరిపించారు. భక్తులు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అద్దంకి మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో పంచాయతీ కార్యదర్శులు 2024-25లో వసూలు చేసిన సాధారణ నిధులు జమ చేయాలని ఈఆర్డీఓ ప్రసాద్ తెలిపారు. పన్నుల వివరాలను ఈ నెల 5వ తేదీలోగా మండల పరిషత్ కార్యాలయంలో అందజేయాలని సూచించారు. ఈ విషయంలో నిర్లక్ష్యం వహిస్తే శాఖపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. పంచాయతీ కార్యదర్శులు ఈ విషయాన్ని గమనించాలన్నారు. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గ పరిధిలోని ఇంకొల్లు గ్రామంలో భారీ చోరీ జరిగింది. గురువారం అర్ధరాత్రి ఓ ఇంట్లో కిటికీని పగలగొట్టి బీరువాలోని 55 లక్షల నగదు, 13 సవర్ల బంగారాన్ని దొంగలు ఎత్తుకెళ్లారు. చోరీ జరిగిన ఇంటిని క్లూస్ టీంతో ఇంకొల్లు సిఐ వైవి రమణయ్య, ఎస్ఐ సురేష్ పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు.
addanki news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.